నేటి నుంచే కొత్త పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం. శ్రీకాకుళం జిల్లాలోని ఆరు వందల యాభై రెండు గ్రామాల్లో ప్రత్యేకంగా రెవెన్యూ గ్రామ సభల నిర్వహణ. జనవరి తొమ్మిదవ తేదీ వరకు విడతల వారీగా రెండు పాయింట్ యాభై నాలుగు లక్షల మంది రైతులకు భూ హక్కు పత్రాల అందజేత.
రాజకీయ ముద్రలు, లోగోలు లేకుండా కేవలం ప్రభుత్వ చిహ్నంతోనే కొత్త పుస్తకాల ముద్రణ, భూ వివాదాల పరిష్కారమే లక్ష్యంగా పారదర్శకంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపిన కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బైరిపురం గ్రామంలో నూతన పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. గత ప్రభుత్వ హయాంలో భూ సర్వే జరిగిన రెవెన్యూ గ్రామాలలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ చిత్రంతో పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ జరిగింది. ఈ విధానానికి వ్యతిరేకంగా తమ ప్రభుత్వం ఏర్పడితే ప్రభుత్వ చిహ్నంతో నూతన పాస్ పుస్తకాలు పంపిణీ చేపడతామని ఎన్నికలకు ముందు కూటమి హామీ ఇచ్చింది. ఆ హామీ అమలులో భాగంగా ఈ రోజు నుంచి ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు కొత్త పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో తలపెట్టింది. ఈ కార్యక్రమంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు పొందల కృష్ణారావు, సిపాన రమణమూర్తి, బార్ల చిన్నబాబు, ఎర్ర బాసు, పుల్లటి రాజు ఆధ్వర్యంలో రైతులకు నూతన పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలపైన, భూ సరిహద్దు రాళ్లపైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పిచ్చితో ముద్రించుకున్నారని, దానికి తగిన మూల్యం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చెల్లించుకున్నారని తెలిపారు. రైతు సంక్షేమం, రైతు అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడిందని గుర్తు చేశారు. ఈరోజు ఎన్నో సంస్కరణలను తీసుకువచ్చినట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు బెందాళం రమేష్, రంగారావు, బెందాళం తిరుమలరావు, ఎంపీటీసీ ప్రతినిధులు సంతోష్ పట్నాయక్, మాజీ ఏఎంసీ అధ్యక్షులు పండి దేవేంద్రమూర్తి, పాండు దలై, జిల్లా రైతు విభాగ కార్యదర్శి సభ్యులు పుల్లట సంతోష్ తదితరులు పాల్గొన్నారు.